హాయ్ ఫ్రెండ్స్, జై హింద్ all of you. So కొత్తగా పిస్టల్ కొన్నమాట పవన్. సో షూటర్ మన దగ్గర నేర్చుకున్న పిల్లడు. సో ఇది ప్రెసిహోల్ కంపెనీ అనమాట. మనకి చీప్ అండ్ బెస్ట్ లో మిడిల్ క్లాస్ లో కనుక పిస్టల్ ట్రైనింగ్ తీసుకోవాలంటే the best pistol అని చెప్పేసి నేను అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు పిస్టల్ మీకు ఎట్లుంటుందని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పింది మొత్తం రైఫిల్స్ గురించి, మీకు పిస్టల్ గురించి చెప్పడం ఫస్ట్ వీడియో ఇది. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో రైఫిల్ షూటింగ్ అనే గేమ్ ని సపోర్ట్ చేయండి అందరికైనా. సో ప్రెసిహోల్ కంపెనీ వాళ్ళది ఇది వచ్చేసి మన పవన్ తీసుకున్నమాట. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట పిస్టల్. అంటే ఇది వచ్చేసి shooting purpose, sports purpose pistol అనమాట. సో ఈ బాక్స్ లో వచ్చేసి ఇది ఒకటి వచ్చింది అనమాట ప్లగ్, అంటే ఏదో ఫిల్ చేస్తే ప్లగ్ అనమాట ఇది. సో దీని తర్వాత ఇక్కడ వెల్లంకి వస్తుంది, దీని తర్వాత షాంపేన్ పెల్లెట్స్ వస్తాయి ఇవి. ఆ, చూస్తున్నారు కదా, ఇదనమాట పిస్టల్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా అమేజింగ్ లుకింగ్ ఉంది. ప్రెసివల్ కంపెనీ స్పోర్ట్స్ అనమాట. So India made in India అనమాట ఇది. సో ఫారెన్ కాదు, made in India. P P fifty five ఇది మ్యాచ్ ప్రో. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది అనమాట. బెల్ట్ క్వాలిటీ అయినా దీనికి సంబంధించిన అన్ని కూడా. సో మన హ్యాండ్లింగ్ హోల్డింగ్ కూడా చాలా సింపుల్ ఉందన్నమాట. సో ఇదనమాట, ఇది లోడ్ చేసే లివర్ అనమాట. సో సేఫ్టీ లాక్ ఓపెన్ అవుతుంది. సో చూద్దాం, జస్ట్ దీంట్లో ఎయిర్ ఫిల్ యాక్చువల్ గా చూద్దాం సౌండ్. సో ఇలా వస్తుంది అనమాట ఎయిర్. నాకు తెలిసి మిడిల్ క్లాస్ లో మా మిడిల్ క్లాస్ లైఫ్ అంటే యాక్చువల్గా పిస్టల్స్ అనేవి ఫారెన్ లో ఉంటాయి అన్నమాట, ఎక్కువ ఫారెన్ ఇంపోర్టెడ్ పిస్టల్స్ ఉంటాయి. మనం నేర్చుకోవాలనుకుంటే నాకు తెలిసి ఇండియా మేడ్ ఇదైతే చీప్ అండ్ బెస్ట్ చాలా బాగుంది పిస్టల్ ఇది. చీప్ అండ్ బెస్ట్ లో ఆల్రెడీ మన వాళ్ళు already three four members use చేస్తున్నారు. ఇది చూడడానికి బాగుంది, దాంతోపాటు యూజ్ చేయడానికి కూడా బాగుంది, దీని రిజల్ట్ కూడా ఉంది. దీంతో పాటు మనం ఒకసారి మనం ఒక ఆ, పంపు ఇవి కలిపి ఒక fifty thousand fifty five sixty thousand తీసుకుంటే ఆల్మోస్ట్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్లో ఉందన్నమాట విత్ జిఎస్టీ. వితౌట్ జిఎస్టీ అయితే మనం చెప్పలేం, విత్ జిఎస్టీ అయితే ఒక ఫార్టీ ఎయిట్ అట్లా ఉంది పిస్టల్. సో బెస్ట్ మనకైతే ఒకసారి ఫార్టీ ఎయిట్ థౌసండ్ పెట్టి లేదా ఫిఫ్టీ థౌసండ్ పెట్టుకుంటే పిస్టల్. సో మన లైఫ్ లాంగ్ దీన్ని ఒక త్రీ ఫైవ్ ఇయర్స్ వాడచ్చు అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉంటుందని చెప్పేసి నేను రిఫర్ ఇంట్రడ్యూస్ చేస్తున్నా. కాబట్టి నా పిస్టల్ ట్రైనింగ్లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇదైతే మేడ్ ఇన్ ఇండియా కాబట్టి బాగుంది. సో ఫారెన్ పిస్టల్స్ అంటే చాలా one twenty one twenty lakhs, two lakhs, three lakhs, five lakhs దాకా ఉన్నాయి. మనకైతే ఇది బెస్ట్, ఓకేనా. సో ఒకసారి దగ్గర చూపిస్తాను మీకు, కొంచెం క్లోజ్ అయినా. సో ఇది సిలిండర్ అనమాట. చూడండి, చాలా బాగుంది పిస్టల్ చూడడానికి. బాక్సెస్ కూడా, బాక్స్ వచ్చింది అనమాట కేసు. దీంట్లో ఇట్లా పెట్టుకుంటాం అనమాట మనం ఇది. చూడండి కదా, ఇది మంచిగా సేఫ్గా ఉంటుంది అనమాట బాక్స్ మనకి ఏం కాకుండా. సో ఇలా మోయటానికైనా తీసుకెళ్ళటానికైనా సో సేఫ్టీగా బాక్స్ కూడా బెల్ట్ క్వాలిటీ కూడా బాగుంది అది, ఓకేనా. Thank you friends. మళ్ళా మీకు తర్వాత పిస్టల్ ట్రైనింగ్ గురించి ఒక సపరేట్ వీడియో చేస్తా, దీనికి పంపు హెయిర్ ఎట్లా ఫిల్ చేయాలి దాని గురించి ఒక వీడియో చేస్తా. సో ఇంకా ట్రైనింగ్ గురించి ఈ దీన్ని ఎట్లా వాడాలి, ఏం ఎలా యూజ్ చేయాలి దీని అనేది ఒక క్లారిటీ మీకు ఒక వీడియో చేస్తా, ఓకేనా. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.